జూబ్లీహిల్స్ నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచిన నవీన్ యాదవ్కు లాటరీ కూడా లభించే అవకాశం కనిపిస్తుంది. లాటరీ అంటే రాజకీయాల్లో ఆయనకు మంత్రి పదవి వచ్చే అవకాశం ఉన్నట్టు ఒక ప్రచారం జరుగుతుంది. సరే, దీనికి సంబంధించిన నిజానిజాలు ఎట్లా ఉన్నప్పటికీ కూడా యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించి ఇప్పటికే ఒకరిద్దరు ఉన్నట్టు చెబుతున్నారు మీద ఎమ్మెల్యేలు. కానీ నవీన్ యాదవ్ను అభ్యర్థిగా ఎంపిక చేసిన నాటి నుంచి, అంటే ఆయనను ఎంపిక చేయడం, ఖరారు చేయడం అనే ఆ ప్రక్రియ నుంచి మొదలుకుంటే చివరి రోజు వరకు, పోలింగ్ రోజు వరకు కూడా ప్రతి నిమిషం ఆ కాన్స్టిట్యున్సీలో ఆ పరిస్థితులను బేరీజు వేస్తూ, మానిటర్ చేస్తూ, ఎప్పటికప్పుడు సూచనలు సలహాలు చేస్తూ ఇస్తూ పార్టీ యంత్రాంగాన్ని పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో సహా మంత్రులందరినీ కూడా నాయకులను, ఎమ్మెల్యేలను నడిపించిన వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అండ్ మొదటి రోడ్ షోలోనే, బహుశా మీకు ఎవరికైనా గుర్తుందో లేదో తెలియదు కానీ, నవీన్ యాదవ్ నాకు కుడి భుజం అని చెప్పాడు ఆయన, రేవంత్ రెడ్డి. నవీన్ యాదవ్ కుడి భుజం అని ఆయన అనగానే కాంగ్రెస్లో చాలామంది నవీన్ యాదవ్ను ఎట్లా ఓడించాలి అని కూడా అనుకున్నట్లు ఒక ప్రచారం జరిగింది. సరే, కొంతమంది నాయకులు అనుకుంటేనో, కొంతమంది నవీన్ యాదవ్ ఓడిపోతే బాగుండని అనుకుంటేనో గెలుపోటములు కుదిరేవి కావు. నవీన్ యాదవ్ను ఓడించాలంటే ప్రజలు ఓడించాలి. ప్రజలు ఇప్పుడు గెలిపించారు. అయితే నవీన్ యాదవ్కు తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వంలో ప్రాధాన్యం లభిస్తుందని, క్యాబినెట్లో ఆయనకు చోటు దక్కుతుందని కూడా ఒక ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి మనం చూస్తే మనకు పద్దెనిమిది మంది క్యాబినెట్లో ఉండవ ఉండవలసిన పరిస్థితుల్లో ప్రస్తుతం పదహారు మంది ఉన్నారు. సో ఇంకొక రెండు ఖాళీలు ఉన్నాయి. ఈ రెండు ఖాళీల్లో ఒకటి నవీన్ యాదవ్తో భర్తీ చేస్తారని కూడా ప్రచారం జరుగుతుంది. యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అండ్ యువకుడు, బాగా చదువుకున్నవాడు, డైనమిక్ అని పేరుంది కాబట్టి నవీన్ యాదవ్ తీసుకుంటే సిటీ పాలిటిక్స్లో ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసే అవకాశం ఉండవచ్చు. అట్లాగే రేపు భవిష్యత్తులో రాబోయే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా మెజార్టీ కార్పొరేటర్లు గెలుచుకోవడానికి నవీన్ యాదవ్ కాంట్రిబ్యూషన్ పనిచేస్తుందని అనుకోవచ్చు. వీటన్ని కారణంగా కూడా నవీన్ యాదవ్ పేరు, అంటే ఆయన ఎప్పుడైతే లీడ్లో ఉన్నాడో ఆ ఫలితం రాకముందే ఈ రకమైన ప్రచారం ప్రారంభమైంది.
ఈ ప్రచారంలో నిజం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విచక్షణాధికారాల కింద వస్తుంది. అట్లాగే పార్టీ హైకమాండ్ ఆమోదం కూడా అవసరం. అట్లాగే చాలామంది అనుకుంటూ వస్తున్న మాట ఏంటంటే, లేదా చాలామంది రాజకీయ విశ్లేషకులు కానీ లేకపోతే సీనియర్ జర్నలిస్టులు కానీ విశ్లే సీనియర్ జర్నలిస్టులు కానీ అనుకుంటూ వస్తుంది ఏంటంటే, ఈ ఎన్నికలు ముగియగానే తప్పనిసరిగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి రెండేళ్ళైన సందర్భంగా, అంటే డిసెంబర్ తొమ్మిది ఆ సమయానికి క్యాబినెట్ ప్రక్షాళన ఉంటుంది. రాష్ట్ర మంత్రివర్గాన్ని రేవంత్ రెడ్డి పునర్వ్యవస్థీకరించే అవకాశాలు ఉన్నాయి. మొత్తం ప్రక్షాళన అంటే ఇప్పుడున్న మంత్రుల్లో ఎవరైతే బాగా పెర్ఫామ్ చేయడం లేదో వాళ్ళను ఇంటికి పంపించి కొంతమంది కొత్త వాళ్ళని తీసుకొని, అట్లాగే ఆల్రెడీ ఎవరినైతే క్యాబినెట్లో ఉంచాలనుకున్నారో వాళ్ళ శాఖలు కూడా మార్చి ఇట్లా రకరకాలుగా ప్రచారం జరుగుతూ వస్తుంది. అందులో కూడా నిజం ఉండవచ్చు, ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇక్కడ రకరకాల డైమెన్షన్స్ ఉన్నాయి. జిల్లాలు, సామాజిక వర్గాలు అండ్ బ్యాలెన్స్ చేయాలి వీళ్ళను. ఇంకోవైపు ఇప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అయితే ఆయన ప్రతిక్షణం ఆయన రగిలిపోతున్నాడు. నాకు మంత్రి కావాలి, మంత్రి కావాలి, మంత్రి పదవి కావాలి, మంత్రి పదవి లేకపోతే నేను ఉండలేను, నేను మంత్రి పదవి కోసమే కాంగ్రెస్లోకి వచ్చాను, నేను కాంగ్రెస్లో చేరినప్పుడే నాకు పార్టీ హైకమాండ్ హామీ ఇచ్చింది, ఆ హామీని వాళ్ళు ఉల్లంఘించారు, ఈ రకమైన వాదనలు ఆయన చేస్తూ పోతున్నాడు. ఎవరు? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. సరే, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఇవ్వాలి అంటే ఆయన సోదరుడు వాళ్ళ అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉన్నాడు, ఆయనను తప్పించాలి. అట్లాగే ఆ జిల్లా నుంచి ఇప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి సీనియర్ మోస్ట్ పీసీసీ ప్రెసిడెంట్గా కూడా గతంలో పనిచేశాడు, ఆయన ఉన్నాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు. ఎవరిని మారుస్తారు, ఎట్లా మారుస్తారు? రెడ్డి కాంబినేషన్. ఒకవైపేమో సమాజంలో ఇవాళ బీసీలు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ వ్యవహారం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించిన ఇష్యూస్, బీసీలకు రాజ్యాధికారం అండ్ దళితులకు స్వావలంబన, ఈ విషయాలన్నీ కూడా చాలా రచ్చ రచ్చగా ఉన్నాయి సమాజంలో అండ్ బయట అంటే రాజకీయాల్లో. ఇటువంటి పరిస్థితుల్లో రెడ్డి సామాజిక వర్గానికి మ్యాక్సిమం కుదించగలిగితే, మ్యాక్సిమం కత్తిరించగలిగితే బెటర్ అని పార్టీ హైకమాండ్ కూడా అనుకుంటూ ఉండొచ్చు. సరే, రెడ్డి సామాజిక వర్గం ఓటర్లు ఎంతమంది, వాళ్ళ జనాభా ఎంతమంది అనేది పక్కన పెడితే వాళ్ళు ఇన్ఫ్లుయెన్షియల్గా ఉన్నారు, అది మనం కాదనలేని సత్యం. అది నల్గొండ కావచ్చు, మహబూబ్నగర్ కావచ్చు, లేకుంటే రంగారెడ్డి వంటి జిల్లా కావచ్చు, రెండు మూడు జిల్లాల్లో మాత్రం వాళ్ళు ప్రభావి ప్రభావితం చేయగలిగిన శక్తులుగా ఉన్నారు. కనుక అదే సమయంలో మిగతా కులాల వాళ్ళను, అంటే ఇక్కడ జనాభా దామాషా ప్రకారం కనుక తీసుకుంటే అదొక పరిస్థితి, లేదు సామాజిక వర్గాలు బ్యాలెన్స్ చేయడం, జిల్లాలు ఇట్లా చూస్తే మళ్ళీ ఇంకొక రకమైన పద్ధతిని అడాప్ట్ చేయాలి. ఇప్పుడు ఖమ్మం నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఒకరు కమ్మ, ఒకరు రెడ్డి, మరొకరు ఎస్సీ. కనుక అక్కడ బ్యాలెన్స్ అయింది. ఆ జిల్లా నుంచి ముగ్గురు తీసుకున్నా కూడా ముగ్గురు పొటెన్షియల్ వ్యక్తులే, ఎవరి ఎవరికి ఎవరికి ఎవరు తీసిపోరు. కనుక ఆ జిల్లా వరకు అది మ్యాచ్ అయింది, సూట్ అయింది అక్కడ. అదే కాంబినేషన్ని మిగతా జిల్లాల్లో చేయడం అంటే సాధ్యం కాకపోవచ్చు. ఒకే జిల్లా నుంచి ఇద్దరికి ముగ్గురికి ఇచ్చినా కూడా మీకు ముప్పై మూడు జిల్లాల్లో ఆల్మోస్ట్, అంటే పాత పది జిల్లాలు వేసుకుంటే కూడా ఇరవై మంది రావాలి. జిల్లాకు ఇద్దరు వేసుకుంటే కూడా, జిల్లాకు ఇద్దరు చొప్పున పాత పది జిల్లాల్లో ఇరవై మంది రావాలి. కానీ మనకు తెలంగాణ అసెంబ్లీ ఉన్న బలాబలాల రీత్యా, అసెంబ్లీ బలం రీత్యా మనకు ఇరవై వరకు పద్దెనిమిది వరకే పరిమితమై ఉంది. పద్దెనిమిది మంది మంత్రులకే పరిమితం అయిపోయి క్యాబినెట్ పరిమితం కావాలి. కనుక ఈ ఆస్పెక్ట్లో ఖచ్చితంగా యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన నవీన్ యాదవ్కు క్యాబినెట్లో చోటు లభిస్తుందన్న ప్రచారం ఇప్పుడు సోషల్ మీడియాలో ఊపందుకుంటోంది. సరే, ఆయనకు మంత్రి పదవి లభించినా లభించకపోయినా ఖచ్చితంగా యువకుడు కనుక గతంలో రెండుసార్లు ఎంఎం నుంచి లేకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేసి ఓడిపోయి మొదటిసారి అసెంబ్లీకి ఎన్నికైన naveen yadav ఆయనపై లేకుంటే ఆయన తండ్రిపై ఉన్న ఏదైతే మచ్చలు ఉన్నాయో, రౌడీ అనే ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ తొలగించుకొని ప్రజలతో మమేకమై ప్రజల సమస్యల పరిష్కారానికి కనుక అంకితమైతే ఖచ్చితంగా నవీన్ యాదవ్ను పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో ఏదో ఒక రోజు మంచి ప్రాధాన్యం గల పదవి కూడా లభించే అవకాశం లేకపోలేదు. Thank you very much.